మొత్తం మిలియన్ అవుతాయి.
టైగర్ టైగర్
పిలుస్తున్నాడు.
మినిమం మీటర్లేదు. కాంగ్రెస్ పార్టీ కోటేయండి, ట్వంటీ సెకండ్ వార్డుకి. ఏమన్నా మనకున్న వాటర్ సమస్య ఏమున్నా సాల్వ్ అయిపోతుంది.
రామ్మా, ఇట్లా రా.
ఇంతకుముందు లాస్ట్ టైం వేసినప్పుడు మీరే సపోర్ట్ చేసి సీసీ రోడ్స్ అన్ని కంప్లీట్ చేసినాం.
ఉమ్. ఎప్పుడు పది సంవత్సరాల కింద.
సపోర్ట్ చేయడం సరే.
ఇట్లా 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 ఇట్లా.
మున్సిపల్ ఎలక్షన్స్ సందర్భంగా ఇరవై ఇరవై రెండో వార్డు ఆలంపల్లి యందు క్యాన్వసింగ్ చేస్తున్నాము. ప్రతి ఇంటింటి గడప గడపకు క్యాన్వసింగ్ చేసుకుంటూ మా Missus ex municipal chairman Pushpalatha Reddy గారు కూడా నాతో పాటు ఈరోజు క్యాన్వసింగ్లో పాల్గొంటున్నారు. అట్లని చెప్పేసి ప్రతి వార్డు ప్రతి గడపలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాని మీద క్లుప్తంగా పరిశీలించి వాళ్ళకి మెయిన్ ప్రాబ్లమ్స్ వచ్చేసి రోడ్స్ ఉన్నాయి, వాటర్ ప్రాబ్లం తోటి చాలా ప్రాబ్లం ఉన్నది, ఎలక్ట్రిసిటీ లేదు, లైట్స్ ఇప్పటివరకు సప్లై రాలేదు, లైట్స్ తోటి చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. రేషన్ కార్డే కానీ లేకపోతే ఇంతకుముందు వాళ్ళ పెన్షన్స్ కానీ మెయిన్ హౌసెస్కు హౌసెస్ శాంక్షన్ ఉన్నా కానీ ప్లాట్స్ లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఈ సెవెంటీ ఇయర్స్ ఏదైతే ఇవ్వాలనుకుంటుందో మా వాళ్ళకు సంబంధించి ఎంతున్న ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకు ఓపెన్ ప్లాట్స్తో పాటు ఇల్లు శాంక్షన్ చేయించుకోవడం జరుగుతుందని చెప్పి అందరినీ మా వార్డు ఇరవై రెండో వార్డు పబ్లిక్ను సపోర్ట్ చేసి కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థిని గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఆ, పదకొండో తారీఖు మున్సిపల్ ఎలక్షన్స్ సందర్భంగా ఇరవై రెండో వార్డు నుంచి లక్ష్మీకాంత్ రెడ్డి మా హస్బెండ్ కంటెస్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ఇప్పుడు మా ఊరు ఆలంపల్లి, మా వార్డు, మా ఇల్లు ఇక్కడే ఉంది. సో ఇక్కడ నుంచి మేము కంటెస్ట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ పబ్లిక్ అందరూ మాకు, ప్రజలందరూ మాకు సపోర్ట్ చేస్తారు. మాకు మంచి ఆ, వాళ్ళకి మాకు మంచి అండర్స్టాండింగ్ ఉంది. ఏ సమస్య ఉన్నా అంటే ప్రతి వార్డులో ఉండేది ఏంటంటే ముందు మనిషికి కావాల్సింది నీళ్ళు, శానిటేషన్, స్ట్రీట్ లైట్స్, ఇవన్నీ ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తాము. ఎక్కడేమైనా ఇబ్బంది ఉన్నా మనకు సాధ్యమైనంత మట్టికి ఇవన్నీ ఫండ్స్ తోటి కూడుకున్న పనులు కావు, ఇవి ఎప్పటికప్పుడు చేపించేటి. ఇవైతే ఎప్పుడు చేపించడానికి మేము అందుబాటులో ఉంటామని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పుకుంటున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్స్ వచ్చినా సాధ్యమైనంత మట్టికి ఎవరిని మిస్ అంటే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వాటికి ఆ, అర్హులున్న వాళ్ళందరికీ కూడా స్కీమ్స్ రావాలని చెప్పేసి మా హండ్రెడ్ పర్సెంట్ మేము ట్రై చేస్తాము. ప్రతి ఒక్కరికి ఇప్పించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పుకుంటున్నాం.
ప్రజల స్పందన ఎట్లుందక్క మీరు?
ప్రజల స్పందన మంచిగా ఉంది.
మీరే మీరే చూస్తారు కదా.
<laughs>
హ్మ్.
ప్రజలు ఎప్పుడైనా మాకు మంచి రిసీవ్ చేసుకుంటారు.
ఓకే.
మా అంటే మనము అన్న ఫీలింగ్ మాకు వాళ్ళకు ఉంటుంది. ఎప్పుడైనా మాకు ఆ ర్యాపో ఉంది, మంచిగా ఉంటుంది మాకు వాళ్ళకి అండర్స్టాండింగ్.
ఓకే.
అట్లా ఇబ్బంది ఏం లేదు.
ఓకే అక్క.